12 లగ్నాల వారికి గురుదశ యోగిస్తుందా, యోగిస్తుందో, యోగించదా అంటే ఏ స్థానాల్లో ఉంటే గురువు యోగిస్తాడు, ఏ స్థానాల్లో ఉంటే గురువు యోగించడు అని మనం ఈ 12 లగ్నాల వారికి ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. అసలు గురువు యొక్క కారకత్వాలు ఏంటి అనేది ఇప్పుడు నేను శ్లోక రూపంలో మీకు చెప్తాను, వినండి. గురు కారకత్వాలు: సంతాన సౌఖ్యం, వటనే పటుత్వం, శరీర పుష్టీర్థ వినంతనూజ జ్ఞానం మతిస్తంత్ర విచార భూప వినోద వేదార్థ విదోంగ వీర్యం తురంగ సౌఖ్యం స్వగురు స్వకర్మ సింహాసనం గోరద వృష్ట విప్ర చమీకరాభూషణ సత్యమేధో మీమాంస తీర్థాన యశ సురేజ్యాలు. సంతాన సౌఖ్యం అంటే గురువు బాగుంటే వాళ్ళకి సంతాన సౌఖ్యం ఉంటుంది. వక్తృత్వం అంటే పోటీ పరీక్షలలో, వ్యాసరచన పోటీలో గెలుపొందుతారు. శరీర పుష్టి అంటే శరీరం చాలా పుష్టిగా బలంగా ఉంటుంది. ధనవంతులుగా ఉంటారు. ధనము, పుత్రులు, పుత్ర సంతతి ఉంటుంది. మంచి జ్ఞాన సంపన్నులుగా ఉంటారు. మంచి బుద్ధి ఉంటుంది. తంత్ర విచారణ, రాజ సమానత్వం అంటే రాజుతో సమానమైన అధికారాన్ని పొందుతారు. వినోద ప్రీతి అంటే వినోదం అంటే ప్రీతి, వేదార్థ జ్ఞానాన్ని కలిగి ఉంటారు. శరీర బలము, గుర్రాలు అంటే నేటి కాలంలో వాహనాలు, అనేకమైన వాహనాలు, కార్లు, టూ వీలర్స్ లాంటివి కలిగి ఉంటారు. గురువు తండ్రి నుంచి వచ్చే వృత్తి విద్య, ముఖ్యంగా అంటే తండ్రి నుంచి, తండ్రి అర్చక వృత్తి చేస్తే కుమారులు కూడా అదే యొక్క వృత్తిని చేపడతారు. తండ్రి లాయర్గా స్థిరపడితే అదే వృత్తిని కొడుకులు కూడా చేపట్టే అవకాశం ఉంది. అంటే ఎవరి జాతకంలో అయితే గురువు బలంగా ఉంటే వాళ్ళకి. సింహాసనం, గోవులు, రథాలు, వృద్ధత్వము, బ్రాహ్మణుడు, బంగారు ఆభరణాలు, సత్వగుణం కలిగి ఉంటారు. మీమాంసా శాస్త్రం, తీర్థయాత్రలు, తర్కము, జ్యోతిష్యం అంటే జ్యోతిష్యాన్ని 3 గ్రహాలు ఇస్తాయి. అదేంటి? బుధుడు, గురువు, శుక్రుడు. మరి బుధుడిచ్చే జ్యోతిష్యం వల్ల ధనార్జన అనేది లభిస్తుంది. గురువు వల్ల వచ్చే జ్యోతిష్యం వల్ల లోకోపకారానికి ఉపయోగపడతాడు. అంటే లోకంలో ఉన్న వాళ్ళకందరూ కూడా మంచి జరుగుతుంది. శుక్రకారకత్వంలోని జ్యోతిష్యం వల్ల పేరు, పలుకుబడి అనేవి లభిస్తాయి. యురేనియస్ కారకత్వంలోని జ్యోతిష్యం వల్ల నూతన ఆవిష్కరణలకు ఉపకరిస్తుంది. అంటే యురేనియస్ వల్ల కొత్త విషయాలను కనుక్కుంటారు. ఉదర రోగాలు, పెద్దన్న తపస్సు, రాజగౌరవము, శివోపాసన, వాత కఫ ప్రకృతి మొదలైనవి ఇవి ఉత్తర కాలామృతంలో చెప్పబడ్డాయి. గుర్రము, గృహము, శబ్ద శాస్త్రము, స్వర్గం అంటే 12లో గురుడు ఉంటే స్వర్గలోక ప్రాప్తి కలుగుతుంది. వాహన సౌఖ్యం కలుగుతుంది. పల్లకి, ఏనుగు, గుర్రము, యజ్ఞాది క్రతువులు, కర్మాచరణ, ఆచారము, మంచి సాంప్రదాయాలు పాటిస్తారు. ఛాందసవాదం అనేది ఎక్కువగా ఉంటుంది. సుజనత్వము, శాంతము, శాంతంగా ఉంటారు. మంత్రిత్వము, ఐశ్వర్యము. ఇది ఐశ్వర్యం కలిగి ఉండడం అంటే నిత్యావసరాలకు ఉపయోగపడుతుంది. బంధువృత్తి బాగా కలుగుతుంది. దయా దాక్షిణ్యాలు కలిగి ఉంటారు. దయభక్తి సత్యం అంటే శుక్రకారకత్వంలోని సత్యం ఇతరులకు కష్టం కలిగించని ప్రియత్వము, గురుకారకత్వంలోని అప్రియ సత్వము కూడా కావచ్చు. ద్వితీయ వివాహము, ప్రబంధ రచన కావ్యము, గ్రంథ రచన, వాత శ్లేష్మ ప్రకృతి, అగ్నిబాధ్యం అంటే అజీర్ణాన్ని కూడా కలిగిస్తాడు. అంటే గురువు బాగలేకపోతే అజీర్ణమైన వ్యాధులు వస్తాయి. దంతాలు, తపస్సు, ధాతృత్వము, నిక్షేపము, జ్యేష్ఠ సోదరులు, వాచాలత్వం అంటే అధికంగా మాట్లాడడం, మృదుశిలలు, పశు సంపద, శుభకార్యాలు, సభారంజకత్వం అంటే తన మాటల ద్వారా సభను రంజింపజేయడం, పౌష్టిక కర్మలంటే శుభకర్మలు, శాంతి కర్మలు అవలంబించడం, తీర్పు చెప్పడం అంటే న్యాయంగా తీర్పు చెప్పడం, న్యాయశాస్త్రము, పురపాలన, ఆసనము, సాధనా బలము, యోగాభ్యాసము, గురుతత్వము అంటే బోధన అంటే చెప్పడం, మాట్లాడము, మంత్రోపదేశం అంటే మంత్రాన్ని ఉపదేశించడము, ఆధ్యాత్మిక జ్ఞానోపదేశం చేయడము, జ్ఞాపశక్తి, నూతన ఆవిష్కరణ అంటే నూతనమైన అంశాలను కనుక్కోవడం, అది లోకానికి అందించడం, సద్గతి, మోక్షము, ఆలోచన శక్తి, మంచు, తీపి, తీపి కారకుడు కూడా గురువే. ఈశాన్య ప్రదేశము, తేనె కళ్ళు, సంస్కృత భాష పట్ల మంచి ప్రజ్ఞ కలిగి ఉండడం, గర్వం కలిగి ఉంటారంటే వేద పండితులు అనే వాళ్ళకి కొంచెం శాస్త్రంలో పటుత్వం ఉన్న వాళ్ళకి కొంచెం పొగరు, అహంకారం కూడా కొంచెం ఉంటుంది. ఆడంబరం లేని వేషం అంటే చాలా సింపుల్ సిటీగా ఉంటారు. స్థూలమైన శరీరం అంటే కొంచెం లావుగా కొంచెం పొట్టిగా కూడా ఉంటారు. పచ్చని కన్నులు, జుట్టు, హృదయము, పాత్రలు, మోకాళ్ళు, సద్వ్యయము అంటే ఖర్చు అనేది మంచి వాటికి ఖర్చు చేస్తారు. అంటే దాన ధర్మాలకు, యాత్రలకు, దేవాలయాలకు ఖర్చు చేస్తారు. రథము, దాచబడిన సొత్తు, గేదెల పాడి, ప్రతాపము, కీర్తి, మనవడు, ఉబ్బురోగము, గజ సంపద, వేదాంతము, ప్రపితామహుడు అంటే ముత్తాత, ముత్తాత కారకుడు కూడా గురువే. భవనాలు, పితామహుడు తండ్రి తండ్రి, దేవేంద్రుడు ఇంద్రపూజ. ఇంద్రపూజ అనేది గురుదోషాలను తొలగిస్తుంది కానీ అని ప్రాచీన సాంప్రదాయం. కానీ ఈ కాలంలో ఎవరు కూడా ఇంద్రుడిని పూజించడం లేదు. దాని బదులుగా దత్తాత్రేయ పూజ, మంత్రస్మరణ గురుదోషాలను హరిస్తుందని ప్రస్తుతం సాంప్రదాయం, ప్రస్తుతం వాళ్ళు భావిస్తూ ఉన్నారు. శిశిర ఋతువు, తొడలు, పరోపకారం, ఇతరులకు ఉపకారం చేయడం, దీనిలో దోషం చేసినా అంటే తప్పు చేసినా కూడా వాడిని దయతో క్షమించడం, ఉత్తరాభిముఖ ప్రీతి, కొవ్వు, పాతబట్ట, మంత్రశక్తి, పవిత్ర జలము, మెడ, ప్రేక్షక ఆమోదం అంటే ప్రేక్షకులను మెప్పించడం, తన వాక్చాతుర్యం ద్వారా ప్రేక్షకులను మెప్పించడం, బ్రహ్మస్థాపన, సర్వకాల బలము, మాసము అంటే గురుడు ప్రశ్నాలగ్న లగ్న నవాధిపతి అయినప్పుడు ప్రశ్నాకాల పరిమితి మాసం, ద్రాక్షారసము, తీయని పానీయాలు, పొడవు, సౌమ్యత, ఇతరులను అర్థం చేసుకోవడము, సహేతుకమైన చింతన, శివ ఉపాసన, నిష్ఠూర భాషణ అంటే ఇతరులు ఏమనుకుంటారో అనేది లేకుండా స్ట్రేట్ ఫార్వర్డ్గా మాట్లాడడం, చాలా ఉత్సాహంగా ఉండడం, ప్రాపంచికమైన జ్ఞానము, అనుకూల భావన అంటే పాజిటివ్ థింకింగ్ అనేది ఉండడం, నిజాయితీగా ఉండడం, వివేకము, పరిశోధన దక్షత, మనో వికాసము, మనస్థైర్యము, విశాల దృక్పథం కలిగి ఉండడం, పేరు ప్రతిష్టలు, గౌరవ సాధన, మత సంస్థలు, విద్వత్ పరిషత్తులు, ఆధ్యాత్మిక జీవనము, కాలేయము, రక్త ప్రసరణ స్తంభించడము, ఊపిరితిత్తులు, అత్తి చెట్టు, కంద, బఠానీ, ఉప్పు, కోర్టులు, రక్తం చెడిపోవడము, మూర్ఛ, లివర్ వ్యాధులు, పసరికలు, నంజు, చిగుళ్ళ నుంచి రక్తం కావడము, నాసికా వ్యాధులు, మూత్ర రోగాలు, పుళ్ళు, నారీ కురుపులు, మధుమేహం, ఎగ్జిమా చర్మ వ్యాధులు, పూర్వాచార పరాయణత, మేధస్సు, వేద వేదాంత ప్రజ్ఞ, దేవాదయ ధర్మాదయాలు, పసుపు రంగు మొదలైనవి గురువు కారకత్వాలని చెప్పబడ్డాయి. తర్వాత గురువు మహాదశలో ఫలితాలు ఏ విధంగా ఉంటాయి? గురువు కేంద్ర కోణాల్లో ఉంటే 1, 4, 7, 10, 5, 9 ఈ స్థానాలలో గురువు ఉంటే, గురువు ఉన్న ఉచ్చక్షేత్రంలో అంటే కర్కాటకంలో ఉన్న, స్వక్షేత్రంలో అంటే ధనస్సులో కానీ మీనంలో కానీ ఉన్న, మిత్రక్షేత్రాల్లో ఉన్న అంటే గురువుకి మిత్రులు ఎవరు? కుజుడు, రవి, చంద్రుడు. వీళ్ళ రాసులలో గురువు ఉంటే ఉన్నప్పుడు ఉన్న అతడు శుభులతో కలిసి ఉన్నా అంటే అలా ఉండడంతో పాటుగా శుభగ్రహంతో కలిసి ఉండడం అంటే శుక్రుడితో కానీ బుధుడితో కానీ కలిసి ఉన్న, శుభక్షేత్రాల్లో ఉన్న అంటే తన మిత్ర, ఇందాక చెప్పాం కదా, మిత్రక్షేత్రంలో కానీ స్వక్షేత్రంలో కానీ ఉచ్చక్షేత్రంలో కానీ ఉన్న ఆ గురు దశలో సన్మానం జరుగుతుంది. మంచి అధ్యయనము, కొత్త విషయాలను అధ్యయనం చేస్తారు, వినయంగాను ఉంటారు, శౌర్యము, మంచి సద్బుద్ధి, తేజస్సు కలిగి శత్రుజయము, పరోపకారశీలము, గొప్ప గొప్ప పనులు చేస్తారు. ఘనకార్యాలు చేయాలనే ఆసక్తి ఉండి మంచి ఆలోచన అనేది ఉంటుంది. నీతి, ధార్మిక గ్రంథాల యొక్క పఠనము, రాజసేవ అంటే ప్రభుత్వానికి సేవ చేయడం, మంత్ర జపము జరుగుతుంది. వీరికి ధనలాభం కూడా కలుగుతుంది. మంచి వస్తువులు, వాహనాలు అనేవి లభిస్తాయి. ప్రభు స్నేహం అంటే ఉన్నతమైన అధికారులతో స్నేహం అనేది లభిస్తుంది. ధనప్రాప్తి కూడా లభిస్తుంది. భాగ్యాభివృద్ధి కలుగుతుంది. విదేశాల్లోకి ప్రయాణాలు చేస్తారు, విదేశాలకు కూడా వెళ్తారు. పెద్ద అధికారం కూడా లభిస్తుంది. గొప్ప పదవి, తన వారికి నాయకుడు కావడం, ధాన్య పశువృద్ధి అనేవి కలుగుతూ ఉంటాయి. ఒకవేళ గురుడు నీచలో ఉంటే, గురువుకి నీచ స్థానం ఏంటండి? మకర రాశి. మకరలో నీచ పొందిన, శత్రుక్షేత్రంలో ఉన్న అంటే మకరంలో కానీ, కుంభంలో కానీ, వృషభంలో కానీ, తులలో కానీ ఈ స్థానాల్లో ఉన్న, నవాంశలో D9లో శత్రు నవాంశలో ఉన్న, పాపగ్రహాలతో కలిసి ఉన్న, పాపగ్రహాలంటే శనితోని కానీ, రాహుతో కానీ, కేతువుతో కానీ కలిసి ఉన్న, పాపగ్రహ దృష్టి ఉన్న, పాపగ్రహాలు ఈ గురువును చూస్తూ ఉన్న ఆ యొక్క గురు దశలో సూక్ష్మమైన తెలియని రాని విషయాలపైన పరిశ్రమ, తెలియని విషయాలను పైన కష్టపడుతూ ఉంటారు. చెవి రోగం అనేది ఉంటుంది. చెడ్డవాళ్లతో గొడవలు జరుగుతుంటాయి. నాలుగు కాళ్ల జంతువుల వల్ల గండం అంటే ఈ కాలంలో కార్లు, లారీలు, వాహనాల వల్ల ప్రమాదం జరిగే అవకాశం ఉంది. సేవకతత్వం అంటే సేవ చేయడం, ఊర్లు బట్టి తిరుగుతూ ఉండడం. గొప్ప స్థితి నుంచి పతనం అంటే ఉన్నత స్థితి నుంచి కిందికి దిగజారడం. అనాచారమందు ఆసక్తి, అకాల భోజనం, సమయాన్ని మించి భోజనం చేయడం, పరాపవాదం, ఇతరుల చేత తిట్లు తినడం, రాబడికి మించి ధన వ్యయం, ఆదాయం తక్కువ ఖర్చు ఎక్కువగా కావడం, కుమారులు, మిత్రులు, కుటుంబము వీరి వల్ల కష్టాలు కలగడం, కృషి అనేది నశించడం, కృషికి తగ్గ ఫలితం రాకపోవడం, మనసు అనేది వికలత్వాన్ని చెందడం, మనసులో పాపాలు చేస్తున్నట్లు తలపులు రావడం, గృహ నాశనం, ఇల్లు కాలిపోవడము, ఏదో ప్రమాదాలు జరగడం, సేవక వృత్తి కలగడం, అంటే ఒకరి కింద బానిసలాగా సేవకుడిలాగా పని చేయడం. ఇవి గురు మహాదశలో కలిగే సాధారణమైన ఫలితాలు. మన ఇప్పుడు ఈ వీడియోలో మీనలగ్నం వారికి గురుదశ యోగిస్తుందా యోగించదా తెలుసుకుందాం. మీనలగ్నానికి గురుడు లగ్న దశమాధిపతి, రాజయోగ కారకుడు, అత్యంత శుభగ్రహం. గురుడు రెండులో తన మిత్రస్థానమైన మేషంలో ఉన్నప్పుడు పెద్ద కుటుంబం కలిగిన వారు, గంభీరమైన వారు, అందరి మంచిని కోరేవారు, చక్కగా మాట్లాడే కలిగిన వారు, సభలో ప్రసంగించే నేర్పు కలిగిన వారు, శత్రువులు మిత్రులుగా కలిగిన వారు, భోజన ప్రియులుగా ఉంటారు. ధన సంపాదన బాగా ఉంటుంది. గురు మహాదశ విశేషంగా యోగిస్తుంటుంది. ఇంకా గురుడు వృషభంలో అంటే తృతీయ భావంలో ఉన్నప్పుడు పరాక్రమవంతులుగా, బుద్ధి బలం కలిగిన వారుగా, సోదర సోదరులతో అనుకూలత కలిగిన వారుగా ఉంటారు. సంతాన సుఖం కలిగి ఉంటారు. అందరితో మంచి సంబంధాలు కలిగి ఉంటారు. ఈ గురు మహాదశ మధ్యమంగా యోగిస్తుంటుంది. ఇక గురుడు మిథునంలో చతుర్థ భావంలో ఉన్నప్పుడు ఉత్తమ సుఖాలు కలిగి ఉంటారు. శుభకార్యాల కోసం ధనం ఖర్చు చేస్తారు. విశేషమైన విద్య కలిగి ఉంటారు. ఉన్నతమైన జ్ఞానం కలిగి ప్రభుత్వ వ్యవహారాల్లో తన ప్రభావాన్ని ఖచ్చితంగా చూపగలిగే వారిగా ఉంటారు. గురుదశ అనుకూలమైన ఫలితాలను కలిగిస్తుంటుంది. ఇక గురుడు కర్కాటకంలో అంటే పంచమ భావంలో ఉన్నప్పుడు కర్కాటకం అనేది గురుడికి ఉచ్చక్షేత్రం కాబట్టి మంచి తేజస్సు, జ్ఞానము, ఉన్నత విద్య, యోగ్యమైన సంతానము, సౌందర్యమున్న శరీరం కలిగిన వారుగా ఉంటారు. ధార్మికమైన గుణం కలిగిన వారు, కష్టానికి తగిన ఫలితం పొందేవారు, శుభకార్యాల కోసం ధనం విశేషంగా ఖర్చు చేసే వారవుతారు. గురు మహాదశ ఉత్తమ ఫలితాలను, విశేష సంపదలను కలిగిస్తుంటుంది. ఇక గురుడు సింహంలో అంటే షష్టమ భావంలో ఉన్నప్పుడు సింహం అనేది గురుడికి మిత్రక్షేత్రం కాబట్టి విశేషమైన ధైర్య సాహసాలు కలగవారుగా ఉంటారు. వైద్య వృత్తిలో నేర్పు లేదా ప్రవేశం కలిగి బుద్ధిబలంతో శత్రువులను నిర్జించేవారు అనుకూల ఫలితాలను పొందుతారు. గురు మహాదశ ఉత్తమ ఫలితాలను కలిగిస్తుంటుంది. ఇక గురుడు కన్యలో సప్తమ స్థానంలో ఉన్నప్పుడు కలత్ర సౌఖ్యం ఉంటుంది. యోగ్యమైన మిత్రులు కలిగి వివాహ అనంతరం ఉద్యోగ లాభం కలిగి అనుకూలత కలిగి ఉంటారు. అన్ని రకాలుగా అనుకూలత అనేది ఉంటుంది. మాతృ సౌఖ్యము కలిగిన వారుగా ఉంటారు. అన్నిటా అనుకూలత కలిగి ఉంటుంది. గురు మహాదశ ఉత్తమ ఫలితాలను, విశేష సంపదలను కలిగిస్తుంటుంది. ఇక గురుడు తులలో అంటే అష్టమ భావంలో ఉన్నప్పుడు, ఇది తుల అనేది గురుడికి శత్రుక్షేత్రం కాబట్టి కష్టానికి తగిన ఫలితం అనేది పొందలేని వారుగా, వృత్తిలో అనుకూలత అనేది ఉండదు. గౌరవం అనేది చాలా తక్కువగా ఉంటుంది. అధికంగా ఖర్చు కలిగిన వారుగా ఉంటారు. భౌతిక సుఖాలు పొందడం, ఇబ్బందులు, వ్యసనాలకు బానిసలవుతారు. గురు మహాదశ అంతగా యోగించదు. ఇక గురుడు వృశ్చికంలో అంటే నవభావంలో ఉన్నప్పుడు, వృశ్చికం అనేది గురుడికి మిత్రక్షేత్రం కాబట్టి తన మిత్రక్షేత్రమైన వృశ్చికంలో ఉన్నప్పుడు జాతకులు ఎటువంటి వంశంలో జన్మించినా ఉత్తమ స్థితికి చేరేవారు. కుటుంబ సౌఖ్యం కలవారు, జనప్రియులు, దైవభక్తి, ధార్మిక గుణం కలిగిన వారు, సంతానం కలిగిన తర్వాత యోగ ఫలితాలను అందుకునేవారు అవుతారు. గురు మహాదశ ఉత్తమ ఫలితాలను కలిగిస్తుంటుంది. ఇక గురుడు ధనస్సులో దశమ భావంలో ఉన్నప్పుడు ధనస్సు అనేది గురుడికి మిత్ర స్వక్షేత్రం కాబట్టి ఇందులో యోగ్యమైన కుటుంబంలో జన్మించిన వారు రాజసమానమైన పరాక్రమం కలిగి ఉంటారు. వృత్తి వ్యాపారాలు బాగా రాణిస్తారు. యోగ్యమైన విద్య లభిస్తుంది. మంచి జ్ఞానం, చక్కని ఉద్యోగం కలిగిన వారుగా ఉంటారు. దైవభక్తి, తంత్ర మంత్రాలలో రాణింపు, ప్రభుత్వం చే గౌరవాలు పొందేవారుగా ఉంటారు. విశేషమైన సుఖాలను అనుభవిస్తారు. గురు మహాదశ ఉత్తమ ఫలితాలను కలిగిస్తుంటుంది. ఇక గురుడు మకరంలో ఉన్నప్పుడు అంటే ఏకాదశంలో ఉన్నప్పుడు, మకరం అనేది గురుడికి నీచ స్థానం కాబట్టి మనం అంత ఉత్తమమైన ఫలితాలు మనం ఆశించలేము. కొద్దిపాటి సంతానం ఉంటుంది కానీ అంత యోగ్యమైన సంతానం కాదు. ధార్మికులుగా, దైవభక్తి పరాయణులుగా ఉంటారు. గురు మహాదశ అనేది మధ్యమ ఫలితాలను కలిగిస్తుంటుంది. ఇంకా గురుడు కుంభంలో అంటే ద్వాదశ భావంలో ఉన్నప్పుడు దేహబలం అనేది తక్కువగా ఉంటుంది. అనారోగ్యవంతులుగా, కష్టానికి తగిన ఫలితాలు అందుకోలేని వారుగా, బుద్ధిమంతులుగా ఉంటారు. విద్యావంతులు, భౌతిక సుఖాలపై ఆసక్తి లేని వారుగా ఉంటారు. క్రోధ స్వభావం కలిగి ఉంటారు. కోపం స్వభావం అనేది ఎక్కువగా ఉంటుంది. శత్రుపీడలు కలవారు, దైవభక్తి, ధార్మిక కార్యాలందు ఆసక్తి కలిగిన వారుగా ఉంటారు. గురు మహాదశ మధ్యమ ఫలితాలను కలిగిస్తుంది. ఇక గురుడు మీనంలో అంటే లగ్నంలోనే ఉన్నప్పుడు మీనం అనేది గురుడికి స్వక్షేత్రం కాబట్టి చక్కని దేహము, ఉన్నత విద్య, పరాక్రమము, తెలివితేటలు, ధర్మగుణం కలిగిన వారు, రాజతుల్య ఐశ్వర్య వారు, ధనం కలిగిన వారుగా ఉంటారు. సంతాన సౌఖ్యం కలిగిన వారుగా ఉంటారు. ఉన్నతమైన రాజయోగాలను అనుభవించేవారు. అనేక శాస్త్రాల్లో నేర్పు ఉంటుంది. అన్నిటినీ అదుపులో ఉంచుకునే మనసు ఉంటుంది. గురు మహాదశ ఉత్తమ ఫలితాలను కలిగి ఇస్తుంటుంది. జై శ్రీమన్నారాయణ.